హలో అందరికీ, welcome back to our channel. ఇంకా పండగ రోజు అయితే ఇంకా ఫుల్ వర్షం అనమాట. బయటకు వెళ్ళడానికి కానీ అసలు ఛాన్సే ఇవ్వకుండా మార్నింగ్ నైట్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది. ఇంకా ఈ వర్షానికి ఇంకా బయటకు వెళ్ళి షాప్కి వెళ్ళి వినాయకుని తీసుకొచ్చేంత టైం కూడా లేదనమాట. ఇంకా బాన్సువాడకి వెళ్ళేసి ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా ఏం తడుచుకుంటూ వెళ్తామని చెప్పేసి మా నాన్న అయితే మట్టి తీసుకొని రమ్మని చెప్పేసి చెప్పాను నేను. ఇంకా నేనే చేస్తాను అంటే తీసుకొని వచ్చాడు. కానీ మట్టి కూడా ఇంకా ఎంత దారుణంగా ఉంది అంటే ఇక కంటిన్యూగా నైట్ నుంచి వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఇంకా మట్టి కూడా ఎక్కడ చూసినా ఇంకా గట్టిగా లేదు, చాలా మెత్తగా ఇంకా పలచబడిపోయి ఉందన్నమాట. దాన్ని ఎలా చేయాలా బాబు అని చెప్పేసి చాలా కష్టపడి చేస్తున్నాను. ఇంకా వాటర్ కూడా పట్ చేతికి అంటించుకోకుండానే చేస్తున్నాను అనమాట. అదే ఇంకా చెయ్యి కాలు అటు ఇటు అయిపోతూ ఉంది. ఇంకా చాలా ఇబ్బంది పడుకుంటే కష్టంతో చేశాను. కష్టంతో కాదు, దేవుని మొక్కుకొని మంచిగా రావాలి అని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఈసారి ఎట్లానో మా అమ్మ అయితే నమ్మింది నన్ను అయితే, నేను చేస్తాను అంటే ఓకే పర్లేదు, నమ్మడం కాదు అసలు బయటకు వెళ్ళడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఓకే చెయ్యు అని చెప్పేసి అన్నది. నేనైతే బాగా చేస్తాను నమ్మకం ఉంది కాబట్టి ఇంతకుముందు కూడా నేను చిన్నప్పుడు అయితే చేశాను. అంటే మా చిన్నప్పుడు అయితే ఇంకా మా అందరికీ గల్లీలో ఒక తాత చేసేవాడు. అందరం ఆయన దగ్గరికి వెళ్ళి మార్నింగ్ లేచి ఇంకా అక్కడ కావలి కాసుకుంటూ కూర్చుండే వాళ్ళమాట. ఎవరికైతే ఫస్ట్ చేయగానే తీసుకొని వచ్చేద్దాం మనది మనకు అని చెప్పేసి. కానీ రాను రాను గణపతులు ఇంకా మట్టి గణపతులు పోయి ఇంకా కలర్ గణపతులు వచ్చేస్తున్నాయి కదా. ఇక ప్రతి ఇయర్ అయితే అవే తీసుకొచ్చేవాళ్ళం. బట్ ఈసారి ఇంకా కుదరలేదు. ఇంకా అదృష్టం కొద్దీ నా చేత మా ఇంట్లో ఈసారి నేనైతే గణపతి చేస్తున్నాను. మా చిన్న గణపతులు ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా మా చిన్నోడైతే పడుకున్నాడు, ఇంకా పెద్దోడైతే హెల్ప్ చేస్తున్నాడు. వాడు నాకు చే నేను చేసే ప్రతి పనిలోనూ నాకు తోడుగా అయితే ఉంటాడనమాట. నాకు వాడిని అట్లా ఇన్వాల్వ్ చేసుకుంటూ చేయి నేను పని చేయడం అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వాడికి కూడా అన్నీ తెలిసిపోతూ తెలియాలి అని చెప్పేసి ఇంకా ఇబ్బంది పెట్టినా నాకేం ప్రా ప్రాబ్లం ఏం అనిపించదు. ఇంకా వాడు నచ్చింది చేసుకుంటూ ఉన్నాడనమాట మట్టితోని. ఇంకా నేనైతే మట్టితో గణపతి చేస్తూ ఉంటే ఇంకా తాత మనవళ్ళు అయితే ఆడుకుంటున్నారు. మా నాన్న తోరణాలు పెడితే ఇంకా వాడు కూడా పెడతా అని చెప్పేసి లాగుతున్నాడు. వద్దు నాన్న మనం మట్టి గణపతి చేసుకుందాం దా అని చెప్పేసి అంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఎందుకో వాడు నాతో ఉంటే నాకు అదో హ్యాపీ అనమాట. నేను చేసే ప్రతి పని నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. వాడు లేకపోతే నాకే నచ్చదు అనమాట. ఇంకా గణపతి అంతా అయిపోయేసరికి ఇంకా మా అమ్మ అయితే కళ్ళు అయితే ఎలా తీసుకొస్తా ఎలా చేస్తావు అని చెప్పేసి అయితే గోధుమ గింజలు అయితే ఇస్తే గోధుమ గింజలే ఇంకా దంతాలు అండ్ కళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. విభూతితోని ఇలా డెకరేట్ అయితే చేశాను. ఇంకా మా ఇంటి గణపతి నేనైతే ఇలా నా చేతితో చేయడం నాకైతే చాలా సంతోషం అనిపించింది ఈసారి ఎందుకో. మరి మీరు ఏ గణపతిని పూజించారు? మట్టి గణపతినా లేకపోతే ఇంకా కొనుక్కొచ్చిన గణపతినేనా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా అంతా అయిపోయేసరికి మా అమ్మ ప్రసాదాలు ఇంకా గణపతిని అయితే కూర్చోబెట్టి అమ్మ నాన్న అయితే పూజ చేశారు. ఇంకా మా ఇద్దరు గణపతులతోటి నేను పూజ చేస్తాను అని చెప్పి సపరేట్గా వచ్చేసి మేము ముగ్గురం అయితే గణపతి పూజ చేసుకున్నాం అనమాట. నేను మా ఇంటి గణపతి ఎలా ఉన్నాడో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.